మీరు ఇంట్రొడక్షన్లో చాలా పాయింట్స్ చెప్పేశారు ఆల్రెడీ, దానికి అదనంగా నేను కొన్ని పాయింట్స్ జోడిస్తాను. అంటే ముఖ్యమంత్రి సహాయ నిధికి ఏదైనా ఒక విపత్తు కలిగినప్పుడు ఎవరికైనా ప్రభుత్వము అన్ని శాఖలతో సమన్వయం చేసుకుంటూ సహాయం చేస్తుంది కాబట్టి సహజంగా మనం వెళ్ళలేం కాబట్టి అదంతా ప్రభుత్వం చూసుకుంటుందనే ధైర్యంతో ఎవరైనా పిఎం రిలీఫ్ ఫండ్ కేంద్రం అయితే ప్రధానమంత్రి సహాయ నిధికి, లేదా రాష్ట్రం అయితే ముఖ్యమంత్రి సహాయ నిధికి పంపించడం అనేది ఆనవాయితీ. అయితే ఒక గత 5 ఏళ్లలో చాలా విపత్తులు చూసాం. కరోనా లాంటి విపత్తులు చూసాము, వరదలు చూసాము, రైతులు ఇబ్బంది పడ్డ విషయాలకు, లేకపోతే ఎంతోమంది క్రీడాకారులు, లేకపోతే ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళకి, ఇలాగా వేరియస్ సెక్టార్స్ లో చాలా రకాలైన ఇబ్బందులు పడ్డ ప్రతి ఇండివిజువల్ కి కూడా అప్పుడు ఒక సీటు వచ్చిన వ్యక్తిగా అని ఎవరైతే వీళ్ళు కామెడీ చేసి హేళన చేసిన వ్యక్తులుగా ఉన్నవారో అప్పుడు కూడా మా అధినేత ఒక పార్టీ అధినేతగా దాదాపుగా కౌలు రైతులకు సంబంధించిన అంకెతో పాటు కరోనాకు లేకపోతే వరదలకు అటు తెలంగాణ ఆంధ్ర ఎప్పుడు సమానంగానే ఆయన ఒక పార్టీ అధినేతగా ఉండి కూడా దాదాపుగా 45 కోట్ల రూపాయలు సహాయం చేశారు. అంటే ఆర్మీ పీపుల్, మిగతా వేరియస్ సెక్టార్ ఏవైతే నేను చెప్పానో అప్రాక్సిమేట్గా 45 కోట్ల రూపాయలు, మార్క్ my word, 45 కోట్ల రూపాయలు ఒక ఇండివిజువల్, ఒక పార్టీ అధినేతగా ఒక సింగిల్ సీట్ తెచ్చుకున్న వ్యక్తిగా ఎవరైతే వీళ్ళు హేళన చేశారో 45 కోట్లు ఇచ్చారు ఆ రోజు 5 ఏళ్లలో. అయితే ఒక పార్టీ అధినేతగా 14 ఏళ్ల నుంచి నేను పార్టీ పెట్టాను, లేకపోతే ప్రజల్లో ఉన్నాను, నాకు 151 వచ్చి చెప్పుకున్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన గత 12, 13 ఏళ్లగా ఎవరెవరికి తన ఇండివిజువల్గా ఇందాక మీరు చెప్పినట్టు ప్యాలెస్లు కావచ్చు, ఉన్న మాల్స్ కావచ్చు, లేకపోతే సిమెంట్ ఫ్యాక్టరీలు కావచ్చు, Bharathi cement alone 1500 కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్తో మొదలుపెట్టిన పరిశ్రమ ఇప్పుడు 2000 కోట్ల దాని టర్న్ ఓవర్ భారతీ సిమెంట్స్ ఒక్కటే. సో అన్ని వేల కోట్ల డబ్బులు కలిగిన వ్యక్తి ఒక ఇండివిజువల్ గా కూడా ఈ రోజు సహాయం చేయలేదు. అది వేరే ఎవరి ఇండివిజువల్ వాళ్ళ ఇష్టం, కానీ వాళ్ళు మా మీద బురద వేస్తున్నారు కాబట్టి వాళ్ళని చెప్పాల్సి వస్తుంది. ఏ రోజు కూడా మా అధినేత ఇండివిజువల్ గా మీరు చెయ్యండి, లేకపోతే నేను చేస్తున్నాను కాబట్టి మీరు చెయ్యండి, లేకపోతే మీరు ఎందుకు చేయలేదనే ప్రశ్న ఏ రోజు వేయలేదు. కానీ బాధ్యత కలిగిన వ్యక్తిగా ఈ సమాజం దేశం కోసం నేనంటూ ఒకరిని నా వంతుగా ఏదైనా చెయ్యాలని అనుకున్నప్పుడు ఆయన చేసే సహాయానికి మనం కొన్ని వందల ఇన్సిడెంట్స్ చూసాము. దాంట్లో నేను మీకు ఇందాక చెప్పిన నంబరు. అయితే ముఖ్యమంత్రి సహాయ నిధికి కూడా ఇవ్వకోకుండా వాళ్ళ పార్టీ వ్యక్తులు ఒక రూపాయి ఈ రోజు తీయకోకుండా కోటి రూపాయలు ఇస్తాము, అది కూడా మేము పాల ప్యాకెట్లు లేకపోతే మా ఇండివిజువల్ మాకు నచ్చిన వాళ్ళకి చేస్తాము అన్నా కూడా మేమేం ప్రాబ్లంగా ఫీల్ అవ్వట్లేదు. అయితే వీళ్ళు ఈరోజు మా అధినేత మీద నిత్యము విషం చిమ్మే ఆలోచనలతో మాట్లాడుతున్నారు కాబట్టి, అలాగే మీ పాత్ర ఏంటి ఈ వరదలల్లో, మీ పాత్ర ఎంతవరకు మీ నాయకులు కార్యకర్తలు క్షేత్రస్థాయిలో దిగి పనిచేశారు, మీరు చూపించిన తర్వాత రాళ్ళు వేయండి అని అడుగుతున్నాం.
మీరు రాళ్ళు వేయచ్చు, మీకు అదే పని. ఎందుకంటే మ్యాన్ మేడ్ ఫ్లడ్స్ అంటూ చెప్పారు కదా మొదటిసారి బయటకు వచ్చి వరదల తర్వాత మ్యాన్ మేడ్ ఫ్లడ్స్ అంటే ఫ్లడ్స్ ను కూడా లేకపోతే రెయిన్ ను కూడా మనిషి క్రియేట్ చేసి వరదలను తెప్పించగలిగిన సామర్థ్యం కలిగిన టెక్నాలజీలో బహుశా ఉన్నాడు. మేబీ అది పక్కన పెడితే మనము నిన్న బయటకు వచ్చి ఆయన మాట్లాడినటి ఒకసారి చూస్తే ఇది చూడండి ఒకసారి.
13వ తారీఖున ఎన్నికల రిజల్ట్స్ వచ్చినాయి. మే 13వ తారీఖు నుంచి ఈ రోజుకి దాదాపుగా 4 నెలలు వస్తా ఉంది. మే 13వ తారీఖున ఎన్నికల రిజల్ట్స్ వచ్చినాయి. మే 13వ తారీఖు నుంచి.
మే 13వ తారీఖున రిజల్ట్స్ వచ్చాయని 4 సార్లు అన్నాడు ఆయన. 4 సార్లు, ఒకసారి కూడా సరే ఒకరికంటే ఏదో పొరపాటున ఏదో బై ఫ్లోలో మిస్టేక్ లో అనుకోవచ్చు, కానీ 4 సార్లు మే 13 వచ్చాయి.
వాటర్.
మే 13 ఎన్నికలు జరిగాయి, కానీ ఆయనకు మే 13 రిజల్ట్ కూడా వచ్చేసాయి. జూన్ 4న రావాల్సిన రిజల్ట్ ఎన్నికల రోజే ఆయనకు వచ్చేసాయి. సో ఆయనకు మెంటల్ గా ఏదో ప్రాబ్లంలో ఉన్నారని అనిపిస్తోంది నాకు తెలిసి. మాజీ 151 నేటి 11 రెడ్డి గారు ఏదో సమ్ ప్రాబ్లంలో ఉన్నారు ఆయన మెంటల్ గా. 4 నెలలు అధికారం లేక వచ్చాము, 4 నెలలు అయిందా అధికారం చేపట్టి? ఎక్కడ 4 నెలలు అయింది? ఎప్పుడు మేము అధికారం చేపట్టి జూన్ 12వ తారీఖున ముఖ్యమంత్రిగా ఆయన ప్రమాణ స్వీకారం, ఉప ముఖ్యమంత్రిగా మాదినేత, వారి వారి శాఖల్లో మాదినేత 19వ తారీఖు కూర్చున్నారు. జూన్ 19న ఆయన శాఖలో చైర్లో కూర్చున్నారు. ఎన్నాళ్ళైంది? జూన్ జూలై, జూన్ నుంచి జూలైకి ఒక నెల, జూలై నుంచి ఆగస్టు 2 నెలలు, ఇది మూడో నెల, 4 నెలలు అయిపోయింది.